కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రెసెంట్ ట్రెండ్ లో మ్యూజిక్ ఇంపార్టెన్స్ బాగా పెరుగుతోంది. ముఖ్యంగా రిలీజ్ కు ముందు సినిమా మీద హైప్ పెంచడంలో సంగీతమే కీ రోల్ గా ప్లే చేస్తుంది. అందుకే మేకర్స్ కూడా కథకు న్యాయం చేసే మ్యూజిక్ డైరెక్టర్ ను సెలెక్ట్ చేయడం మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మరి ఈ రేస్ లో సూపర్ ఫామ్ లో ఉన్న సంగీత దర్శకులు ఎవరు? ఈ స్టోరీలో తెలుసుకుందాం పదండి.
ప్రెజెంట్ సినిమా సక్సెస్లో సంగీత దర్శకులు కూడా కీ రోల్ ప్లే చేస్తున్నారు. ఆడియన్స్ పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి కూడా డిస్కస్ చేసుకుంటున్నారు. అందుకే సంగీత దర్శకుల విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు మేకర్స్. సినిమా రేంజ్ పెంచే పేర్లు, టైటిల్స్ ఉండేలా చూసుకుంటున్నారు. దీంతో అనిరుద్ లాంటి వాళ్లకు భారీ ఆఫర్స్ క్యూ కడుతున్నాయి. అనిరుద్ తర్వాత టాలీవుడ్లో మంచి డిమాండ్ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ తమన్. కమర్షియల్ సినిమాకు కావాల్సిన పర్ఫెక్ట్ ఆల్బమ్ ఇవ్వడంలో స్పెషలిస్ట్గా పేరు తెచ్చుకున్నారు తమన్. అనిరుద్తో పోల్చుకుంటే తమన్ రెమ్యూనరేషన్ కూడా తక్కువే. దీనికి తోడు బీజీఎం విషయంలో స్పెషలిస్ట్గా పేరున్న ఈ ఎనర్జెటిక్ మ్యూజిషియన్ వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. రీసెంట్గా ఈ లిస్టులో చేరిన సంగీత దర్శకుడు భీమ్స్. నిన్న మొన్నటి వరకు చిన్న సినిమాల సంగీత దర్శకుడుగా పేరున్న భీమ్స్ ఇప్పుడు టాప్ లీగ్లోకి వచ్చేశారు. Dhamaka, Mad, Mad Square, Tillu Square లాంటి సినిమాలతో సూపర్ ఫామ్లోకి వచ్చారు ఈ యంగ్ సెన్సేషన్. వరుస సక్సెస్లతో మెగాస్టార్కు మ్యూజిక్ ఇచ్చే రేంజ్కొచ్చారు. సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్న కీరవాణి కూడా రేసులో ఉన్నారు. రాజమౌళి సినిమాలతో పాటు హరిహర వీరమల్లు లాంటి స్పెషల్ మూవీస్కు ఆయన పేరు స్పెషల్ అట్రాక్షన్ అవుతోంది. పుష్ప టూ, కుబేర సక్సెస్లతో తర్వాత దేవిశ్రీ ప్రసాద్ కూడా బౌన్స్ బ్యాక్ అయ్యారు. పాన్ ఇండియా రేంజ్ సినిమాలకు పర్ఫెక్ట్ చాయిస్గా కనిపిస్తున్నారు. ప్రెజెంట్ సిచ్యువేషన్లో సీనియర్స్ ప్లస్ యంగ్ మ్యూజిషియన్స్ కాంబినేషన్తో టాలీవుడ్ మ్యూజిక్ సినీ అభిమానులను అలరిస్తోంది.